నమస్కారం, నా పేరు Srilekha. Welcome to CjR TV. తాజా వార్తలు విషయానికి వస్తే, లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టయి ఈడీ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha గీతా పఠనం, భగవన్నామస్మరణతో తన దినచర్యను కొనసాగిస్తున్నారు. బుధవారం ఏకాదశి సందర్భంగా ధ్యానం చేస్తూ ఉపవాస దీక్షలో ఉన్నారు. ఆమె కోరిక మేరకు ఈడీ అధికారులు పలు రకాల పండ్లు అందించారు. అంబేద్కర్ జీవితగాథ, ఏఎస్ పన్నీర్ సెల్వం రాసిన Karunanidhi a life, Shobhana K Nair రాసిన Ram Vilas Paswan the weathervane of Indian politics పుస్తకాలను ఆమె అడిగి తెప్పించుకున్నారు. స్వామి సర్వప్రియానంద రాసిన భగవద్గీత పుస్తకాన్ని కూడా తెప్పించుకుని దినచర్యలో భాగంగా kavitha చదువుతున్నారు. పుస్తకాల్లోని అంశాలను డైరీలో నోట్ చేసుకుంటున్నారు. ఇతర కేసుల్లో బిజీగా ఉన్నందున ఈడీ ఆఫీసర్లు kavithaను బుధవారం ఉదయం 10 గంటల తర్వాత కొద్దిసేపు విచారించారు. అనంతరం మధ్యాహ్నం లంచ్ టైం తర్వాత కాసేపు ప్రశ్నించారు. kavitha పిఏ సిబ్బందిని ప్రశ్నించిన ఈడీ ఈ నెల 15న హైదరాబాద్లోని kavitha ఇంట్లో సోదాల సందర్భంగా అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బందితో పాటు kavitha మీడియా పీఆర్ఓ, ఇతర సిబ్బందికి సంబంధించిన దాదాపు 16 మంది ఫోన్లను ఈడీ స్వాధీనం చేసుకుంది. ఫోన్ నంబర్లతో పాటు వాటికి సంబంధించిన ఫోన్ పాస్వర్డ్స్ను పేపర్పై నమోదు చేసుకుంది. అయితే ఈ 16 ఫోన్లలో ర్యాండంలో 5గురి ఫోన్లను ED deputy director Bhanu Priya Meena ఎంపిక చేసి స్వాధీనం చేసుకున్నారు. మిగతా 11 ఫోన్లను వెంటనే తిరిగి ఇచ్చారు. ఈడీ స్వాధీనం చేసుకున్న ఫోన్లలో kavithaతో పాటు ఆమె భర్త అనిల్, పీఆర్ఓ రాజేష్, పిఏ శరత్ కుమార్, సిబ్బంది రోహిత్ రావు ఫోన్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతం kavitha విచారణ సందర్భంగా ఆమె పీఆర్ఓ రాజేష్, సిబ్బంది రోహిత్రావును బుధవారం ఈడీ పిలిచింది. వీరిద్దరూ ఈడీ అధికారుల ముందు హాజరయ్యారు. ఉదయం 10 గంటలకు ఈడీ ఆఫీస్కు రాజేష్, రోహిత్ చేరుకున్నారు. వీరిని ఈడీ అధికారులు పలు ప్రశ్నలు అడిగారు. kavitha దగ్గర పీర్వోగా రాజేష్ సుదీర్ఘ కాలంగా పనిచేస్తుండగా రోహిత్రావు మాత్రం 3 నెలల కిందనే ఆమె దగ్గర చేరినట్లు తెలిసింది. కస్టడీలో ఉన్న kavithaను నాలుగో రోజు కూడా కేటీఆర్ కలిశారు. తొలి రోజు అనిల్, హరీశ్రావుతో కలిసి వెళ్లిన కేటీఆర్ 3-4 రోజుల్లో మాత్రం కేవలం అడ్వకేట్ మోహిత్ రావును వెంటబెట్టుకుని kavithaను కలిశారు. ఈ సందర్భంగా విచారణ వివరాలను తెలుసుకుంటూ న్యాయపరంగా సహకారం అందిస్తున్నారు. సుప్రీంకోర్టులో తీసుకుంటున్న స్టెప్స్న వివరిస్తూ ఆమెకు ధైర్యం చెప్తున్నారు. కాగా కస్టడీలో ఉన్న kavithaను గురువారం ఆమె తల్లి శోభ కలువనున్నట్లు తెలిసింది. మరియొక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.